మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
పశ్చిమ బెంగాల్లోని వైద్య విద్యార్థినిపై జరిగిన సామూహిక అత్యాచారం కేసులో నిందితులు ఐదుగురిని పోలీసులు అరెస్టు చేశారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా నిందితులను గుర్తించినట్లు తెలిపారు. మరోవైపు బంగాల్లో తన కుమార్తె ప్రాణానికి ప్రమాదం ఉందని బాధితురాలి తండ్రి ఆరోపించారు. ఆమెను ఒడిశా తరలించాలని కోరారు. అత్యాచార ఘటన రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య చోటు చేసుకుంటే అర్ధరాత్రి బాధితురాలు బయటకు వచ్చినట్లు బంగాల్ సీఎం మమతా బెనర్జీ వ్యాఖ్యానించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
పశ్చిమ బంగాల్లోని దుర్గాపూర్లో వైద్య విద్యార్థినిపై సామూహిక అత్యాచారం కేసులో నిందితులందరినీ పోలీసులు అరెస్టు చేశారు. ఆదివారం ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు ఇవాళ మరో ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఒడిశాలోని బాలేశ్వర్ జిల్లాకు చెందిన ఇరవై మూడేళ్ల వైద్య విద్యార్థినిపై నిందితులు శుక్రవారం రాత్రి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. తన స్నేహితుడితో కలిసి డిన్నర్ చేసేందుకు ఆమె బయటికి వెళ్లగా ఈ దారుణం జరిగింది. బాధితురాలి స్నేహితుడి పాత్రపై కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా నిందితులను గుర్తించినట్లు తెలిపారు. బాధితురాలు అర్ధరాత్రి పన్నెండున్నరకు బయటకు ఎలా వచ్చిందని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ప్రశ్నించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు మాత్రం రాత్రి ఎనిమిది గంటలకు బాధితురాలు క్యాంపస్ బయటకు రాగా ఈ ఘటన జరిగినట్లు చెబుతున్నారు. బాధితురాలి తండ్రి కూడా సీఎం మమతా బెనర్జీ వ్యాఖ్యలను ఖండించారు. తన కుమార్తె అర్ధరాత్రి బయటకు రాలేదని, రాత్రి ఎనిమిది గంటలకొచ్చిందని తెలిపారు. ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య సామూహిక అత్యాచార ఘటన జరిగినట్లు వెల్లడించారు. తన కుమార్తెతో పాటు వచ్చిన స్నేహితుడు పారిపోయాడని, ఘటనకు సంబంధించి ఎవరిని అప్రమత్తం చేయలేదని ఆరోపించారు. తన కుమార్తె జీవితం ప్రమాదంలో ఉందని బాధితురాలి తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. బంగాల్లో తాము సురక్షితంగా లేమన్నారు. తన కుమార్తెను చికిత్స కోసం బంగాల్ నుంచి ఒడిశాలోని భువనేశ్వర్కు తరలించాలని ఒడిశా సర్కారును కోరారు. ప్రస్తుతం బాధితురాలు దుర్గాపూర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరోవైపు నిందితుల్లో ఒకరు తృణమూల్ కాంగ్రెస్ కార్యకర్త ఉన్నట్లు పశ్చిమ బంగాల్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేత సువేందు అధికారి ఆరోపించారు. అయితే ఇలాంటి నేరాలపై తృణమూల్ కాంగ్రెస్ పార్టీ రాజీలేని వైఖరి అవలంబిస్తుందని ఆ పార్టీ అధికార ప్రతినిధి దేబాన్షు భట్టాచార్య వ్యాఖ్యానించారు.